హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో నెయ్యప్పం sweet తయారు చేసి చూపిస్తానండి. బియ్యం బెల్లంతో ఎలాంటి పాకం అవసరం లేకుండా చాలా ఈజీగా చేసే కేరళ ట్రెడిషనల్ స్వీట్ అండి నెయ్యప్పం. ఇవి కేరళలో గుడిలో అయితే ప్రసాదంగా కూడా పెడతారట, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన ఈ కొలతలతోటి మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే అస్సలు పాడయ్యే ఛాన్స్ లేదండి. అన్నీ కూడా అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ప్రతి ఒక్కటి కూడా చక్కగా మనకి పూరి పొంగినట్టు పొంగుతూ చాలా బాగా కుదురుతాయండి. నేను ఇక్కడ మీకు ఒకటి తుంపి చూపిస్తాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటాయో. అలాగే ఇవి వేగడానికి కూడా పెద్దగా టైం పట్టదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు బియ్యం బెల్లంతో. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ తోటి వీడియోని షేర్ చేయండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా రేషన్ బియ్యంతో వీటిని తయారు చేసుకుంటామండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, 2 కప్పుల వరకు రేషన్ బియ్యం తీసుకున్నాను. మీరు ఏదో ఒకటి మెజర్మెంట్ కోసం పెట్టుకోండి, ఏదైనా బౌల్ కానీ లేదంటే గ్లాస్ కానీ ఏదో ఒకటి పెట్టేసుకోండి. రేషన్ బియ్యం అంటారు కదా, కోటా బియ్యం, వాటితో అయితే మనకి చక్కగా కుదురుతాయి నెయ్యప్పము. ఈ కప్పుతోటి 2 కప్పులు తీసుకున్నాను. వీటితోటి సుమారుగా మనకి ఒక 12 నుంచి 14 వరకు వస్తాయండి, మనం వేసుకునే సైజుని బట్టి. వీటిని తగినంత వాటర్ వేసేసుకొని శుభ్రంగా 4-5 సార్లు ఈ బియ్యంని అయితే కడుక్కోవాలి. ఇలాగ బాగా వాటర్ తోటి బియ్యంని కడిగేసిన తర్వాత తగినంత వాటర్ వేసేసి కనీసం ఒక 15 గంటలు నానబెట్టుకోవాలండి. ఈ 15 గంటల టైంలో మధ్య మధ్యలో బియ్యంని అయితే మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు క్లీన్ చేసుకోండి. ఎక్కువ టైం నానితే మనకి బియ్యం అనేవి కొంచెం పులిసిన వాసన వస్తుంది. సో ఆ వాసన రాకుండా ఉండాలంటే మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు వాటర్ తోటి క్లీన్ చేసేసుకోండి. ఇలా ఒక 15 గంటలు బాగా నానిన తర్వాత వాటర్ని మొత్తాన్ని వంపేసి మరొకసారి క్లీన్ చేసేసుకోండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి మీరు ఏ కప్పుతో తీసుకున్నారో బియ్యము సేమ్ అదే కప్పుతోటి 2 కప్పుల వరకు తురిమిన బెల్లం వేసుకోండి. మీకు కొంచెం ఎక్కువ sweet తినేవాళ్ళు అనుకుంటే మరొక అరకప్పు వరకైనా వేసుకోవచ్చండి, కానీ 2 కప్పులు బియ్యంకి 2 కప్పులు బెల్లం సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ముప్పావు కప్పు లేదంటే ఒక హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి జస్ట్ బెల్లం మొత్తం కరిగితే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎలాంటి పాకం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం వాటర్ని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. ఇప్పుడు బెల్లం వాటర్ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి కొద్ది కొద్దిగా ఈ నానబెట్టుకుని బియ్యం వేసేసుకోండి. ఇందులోనే ఒక 4 యాలకులు వేసుకోండి. అలాగే మనము బెల్లం వాటర్ని కరిగించి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఈ విధంగా ఫిల్టర్లో వేసేసుకోండి. ఒక హాఫ్ వరకు వేసుకోండి. మనకి ఈ విధంగా ఫిల్టర్లో వేసుకుంటే ఎలాంటి డస్ట్ పార్టికల్స్ రాకుండా ఉంటాయండి. మెత్తగా చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి పిండిని అయితే. ఇప్పుడు మిగతా బియ్యం ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకోండి. మరలా ఆ బెల్లం వాటర్ ఉన్నాయి కదా, వాటితోటి చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పిండిని అయితే మాత్రం ఎక్కడ రవ్వ రవ్వగా అలా ఉండకూడదండి.
ఇలా రెండోసారి గ్రైండ్ చేసుకున్న దాన్ని కూడా ఇదే విధంగా బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చాలా కొంచెం సాల్ట్ వేసుకోండి, జస్ట్ చిటికెడు వేసుకోండి, మనకి బాగుంటుందండి. ఇలా స్వీట్స్లో కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుంటే, మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి నువ్వులు వేసుకోండి 1 టీ స్పూన్ వరకు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి కొబ్బరి తురుము, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు గోధుమ పిండి. గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మరొక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి కూడా వేసుకోండి. నేను నెయ్యినైతే తర్వాత వేసాను. ఫస్ట్ ఈ విధంగా బాగా కలిపేసుకోండి, ఇక్కడ గడ్డలు లేకుండా చక్కగా పిండిని అయితే కలుపుకోండి. నేనైతే ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి, ఫస్ట్ వేయటం మర్చిపోయాను. మనము నువ్వులు కొబ్బరి వేసాం కదా, ఆ టైంలోనే వేసేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి, చాలా మంచి టేస్ట్ ఇస్తుందండి ఇలాగ నెయ్యి వేసుకుంటే. కంపల్సరీగా నెయ్యిని అయితే స్కిప్ చేయొద్దు. చూస్తున్నారు కదా, బ్యాటర్ అయితే కొంచెం లైట్గా లూజ్ ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి కనీసం ఒక 4-5 గంటలైనా పక్కన పెట్టేసి చక్కగా మనకి పిండి అనేది నాని చాలా బాగుంటాయి నెయ్యప్పము. ఎక్కువసేపు నానితే బాగుంటుందండి. చూస్తున్నారు కదా, మనకి పిండి నానిన తర్వాత కన్సిస్టెన్సీ మరి కొంచెం గట్టి పడుతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. కొంచెం గరిటె జారుడుగా ఉండాలండి పిండి అయితే. చూడండి ఈ కన్సిస్టెన్సీ. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోండి డీప్ ఫ్రైకి సరిపడా. మరి ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. మనకి కొంచెం అడుగు లోతుగా ఉండే కడాయిలు తీసుకోండి, వెడల్పుగా లేకుండా కొంచెం అడుగు లోతుగా ఉన్న కడాయి అయితే ఎక్కువ ఆయిల్ వేయకుండా అవసరం లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క గరిటె, చిన్న గరిటెతో ఒక్క గరిటె పిండి వేసుకోండి. చూడండి, అన్నీ కూడా ఇలా ఇదే విధంగా వస్తాయండి పొంగుతూ. మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఇదే విధంగా పొంగుతాయి, అస్సలు పాడవు. అలాగే నూనె కూడా ఎక్కువ పీల్చుకోవండి ఇవి. ఇలాగ ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపును కూడా ఫ్లిప్ చేసేసుకోండి. ఇలాగ రెండు వైపులా కూడా ఇలాగ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరొకటి వేసి చూపిస్తాను చూడండి. ఫ్లేమ్ని అయితే మీడియంలోనే పెట్టేసుకొని వేసేటప్పుడు ఇలాగ ఒక్క గరిటె పిండి, చిన్న గరిటె తీసుకోండి, మనకి కొంచెం పెద్ద సైజు వస్తాయండి ఇవి. ఇలా ఒక గరిటె పిండి మధ్యలో ఒకే దగ్గర వేసేసుకోండి పిండిని అయితే. ఇలాగ బాగా పొంగిన తర్వాత ఒకవైపు మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు ఫ్లిప్ చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి అన్నిటిని కూడా. మీకు కరెక్ట్గా రౌండ్గా రావాలంటే నేను మరొక ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇలాగ గుంట గరిటె ఒకటి ఆయిల్లో వేసుకుని బాగా హీట్ అవ్వాలండి. ఆ ఆయిల్ హీట్గా ఉండాలి, అలాగే గరిటె కూడా బాగా హీట్ అయిన తర్వాత ఆ గరిటెలో హాఫ్ వరకు వచ్చే విధంగా పిండిని వేసేసుకోండి. ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. ఇలాగ బాగా ఫ్రై అవుతుందండి. మనకి అడుగు వైపు కొంచెం కలర్ చేంజ్ అయ్యి చూడండి, ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు ఫ్లిప్ చేసేసుకుని డైరెక్ట్గా ఆయిల్లోకి వదిలేసేయండి. మీకు చక్కగా గుండ్రంగా వస్తాయండి బాల్స్ వచ్చినట్లుగా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ పద్ధతిలో కూడా ట్రై చేయండి. మనకి వేగటానికి కూడా పెద్దగా టైం పడుతుంది. చాలా కొబ్బరి బూరెలు ఎలా వేగిపోతే అలా ఈజీగా చక్కగా అటు ఇటు రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. మీకు మంచి టేస్టీగా ఉంటాయండి ఈ నెయ్యప్పము.
10 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. మైల్డ్ స్వీట్తో ఉంటుందండి ఇవి. ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోని మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.